Hi friends, welcome to my little world my little happiness. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ కూడా అడ్వాన్స్డ్గా happy Christmas and merry Christmas. ఈ క్రిస్మస్ సంబరాల్లో భాగంగా ఫస్ట్ నేను కేక్తో మా క్రిస్మస్ సంబరాలను స్టార్ట్ చేస్తున్నాను. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలో ఒక హాఫ్ కప్ మిల్క్ తీసుకోవాలి. ఆ మిల్క్లోకి మనం ఒక టీ స్పూన్ నిమ్మరసం కానీ ఒక హాఫ్ టీ స్పూన్ వెనిగర్ని కానీ వేసుకోవాలి. నేను హాఫ్ టీ స్పూన్ వెనిగర్ వేస్తున్నాను. మీ దగ్గర వెనిగర్ లేకపోయినట్లయితే నిమ్మరసం వేసుకోండి ఒక హాఫ్ టీ స్పూన్, లేకపోతే ఒక టీ స్పూన్ నిమ్మరసం వేసుకుని ఒక టెన్ మినిట్స్ అలా వదిలేయండి. తర్వాత మనం ఇంకో మిక్సింగ్ బౌల్ తీసుకుని వన్ ఫోర్త్ కప్, ఇది వన్ ఫోర్త్ కప్ మాట ఆయిల్ వేసుకోవాలి. అందులో ఒక కప్ ఒక కప్ కాదు one third cup one three by fourth cup sugar వేసుకోవాలి. తర్వాత వెనిగర్ టూ త్రీ డ్రాప్స్ వేసుకోవాలి, వెనిగర్ ఎసెన్స్. ఇవంతా మిక్స్ చేసుకోవాలన్నమాట. తర్వాత మనం ఆల్రెడీ మనం మిల్క్ వెనిగర్ వేసి పెట్టుకున్నాం కదా, దాన్ని ఈ మిక్స్లో వేసేసుకోవాలి. తర్వాత దాన్ని మిక్స్ని మనం బీటర్తో కానీ విస్కర్తో కానీ మనం మిక్స్ చేసుకోవాలి. ఫ్రోది టెక్చర్ అంటే బబుల్స్ వచ్చేలా టెక్చర్ వచ్చేంత వరకు మనకి షుగర్ పౌడర్ ఉంది కదా, షుగర్ పౌడర్ అంతా మిక్స్ అయ్యే వరకు ఏం చేయాలంటే మనం బాగా బీట్ చేసుకోవాలి. అయితే విస్కర్తో కానీ కలుపుకోవాలన్నమాట. విస్క్ విస్కర్తో విస్కర్ని ఉపయోగించి నేనైతే మీకు వ్లాగ్ వస్తుంది, అమెజాన్లో కొన్నానమాట ఈ విస్కరు బీటర్, ఎలక్ట్రిక్ బీటర్. తర్వాత మనం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఒక కప్పు మైదా వేసుకోవాలి. తర్వాత ఒక ఒక spoon baking powder, half teaspoon soda, వంట బేకింగ్ సోడా, తర్వాత ఒక టూ అండ్ హాఫ్ స్పూన్స్ ఏంటిది కోకో పౌడర్ వేసుకోవాలి. ఇదంతా మిక్స్ చేసుకోవాలన్నమాట. మనం ఆల్రెడీ బీట్ చేసుకున్న ఒక అది ఉంది కదా మిక్సర్, అందులో ఇది చేసుకున్న తర్వాత మనం బాగా కలుపుకున్న తర్వాత కట్ అండ్ ఫోల్డ్ మెథడ్ అంటారు కదా, దాని అలా మనం మిక్స్ చేసుకోవాలన్నమాట. మొత్తం మిక్స్ని డ్రై ఇంగ్రీ డై డ్రై ఇంగ్రీడియంట్స్ని వెట్ ఇంగ్రీడియంట్స్ని మనం మిక్స్ చేయాలి. తర్వాత కొంచెం అది గట్టిగా అనిపిస్తే కొంచెం పాలు వేసుకోవాలి. పాలు వేసి మిక్స్ చేసుకోవాలి. తర్వాత కేక్ కోసం నాకు కేక్ మౌల్డ్ ఏమీ లేవన్నమాట. మేము ఏం చేసానంటే ఒక స్టీల్ ఒక పాత్ర తీసుకుని అందులో గ్రీజ్ చేసేసి వేసేసుకుంటున్నాను. బటర్ పేపర్ కూడా ఏం లేదు, నేను ఇంట్లోనే తయారు చేసుకున్న బటర్ పేపర్ని, అంటే మనం ఒక వైట్ పేపర్ తీసుకుని దాన్ని గ్రీజ్ చేసుకుని పెట్టుకుంటే అదే బటర్ పేపర్ అయిపోతుంది. అలా చూసుకుని కేక్ మిక్స్ని అందులో వేస్తాను. నేను చేసిన ఒక ఫాల్ట్ ఏంటంటే అది పెద్దది అయిపోయింది అన్నమాట నా కేక్ మౌల్డ్. మీరు కనుక చేసినట్లు కొంచెం చిన్నది తీసుకుంటే మనకి కొంచెం పెద్దగా వస్తుందన్నమాట కట్ చేసుకోవటానికి వీలుగా. తర్వాత నేను ఒక ఎప్పుడు ఉపయోగ కేక్ ఏది ఉపయోగిస్తాను, ఇడ్లీ పాత్ర ఉపయోగిస్తాను. దాని దానిలో ఇది పెట్టేశాను ప్రీ హీట్ చేసేసి. తర్వాత నేను ఐసింగ్ కోసం ఇది కూడా విప్పింగ్ క్రీమ్ లేదు కాబట్టి విప్పింగ్ పౌడర్ అన్నమాట మిక్స్ ఉంది. అది దాంట్లో కొంచెం మిల్క్ వేసి కలిపేసి దాన్ని మనం బీటర్తో కనుక బీట్ చేసేస్తే విప్పింగ్ క్రీమ్ రెడీ అయిపోతుంది. ఇది కూడా అమెజాన్ నుంచే నేను రప్పించాను. ఈ వ్లాగ్ నేను నెక్స్ట్ పెడతాను. ఇప్పుడు మనం కనుక విప్పింగ్ క్రీమ్ చేయాలంటే మనం మన టెంపరేచర్లో చేసి అది క్రీమ్ అవ్వదు కాబట్టి మనం ఏం చేయాలంటే ఒక దాంట్లో ఐస్ క్యూబ్స్ తీసుకుని దాని మీద ఇది పెట్టుకుని అప్పుడు మనం బీటర్తో మనం ఎలక్ట్రిక్ బీటర్తో చేసుకోవాలన్నమాట. అప్పుడు బాగా వస్తుంది. మీ దగ్గర విస్కర్ ఉన్నా కూడా కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుందంట విస్కర్తో విస్కర్ తోటి అయితే. ఎలక్ ఈ ఎలక్ట్రిక్ బీటర్ తోటి అయితే కొంచెం తక్కువ టైంలోనే అయిపోయింది నాకు, ఒక ఫైవ్ మినిట్స్ లోపే అయిపోయింది. తర్వాత నాకు సరిపోదు అనిపించి ఇంకొక ప్యాకెట్ కూడా నేను వేసేస్తున్నాను. దానికి తగ్గట్టుగా హాఫ్ కప్ మిల్క్ మా బాబు హెల్ప్ చేస్తున్నాడు అనమాట. నా టూ ప్యాకెట్స్కి కలిపి నాకు వన్ కప్ మిల్క్ పట్టింది. ఎక్కువగానే క్రీము వచ్చిందన్నమాట టూ ప్యాకెట్స్. ఒకటి హండ్రెడ్ గ్రామ్స్ కూడా లేదనుకుంటా, ఫిఫ్టీ గ్రామ్స్ అనుకుంటా ప్యాకెట్. ఫిఫ్టీ గ్రామ్స్కి హండ్రెడ్ గ్రామ్స్ మిల్క్ పట్టింది ఒకదానికి. మొత్తం కలుపుకొని ఒక కప్పు మిల్క్ పట్టిందన్నమాట. కప్ని చాలా బాగా వచ్చింది. విప్పింగ్ క్రీము మనకి రెడీమేడ్గా అదే క్రీమ్ దొరుకుతుంది కదా టెట్రా ప్యాకెట్స్లో, సేమ్ అలాగే వచ్చిందన్నమాట మనకి చాలా ఈజీగా. ఇదంతా కూడా అమెజాన్ నుంచి నేను రప్పించాను అనమాట. నేను ఫస్ట్ టైం చేయడం కదా, కొంచెం కష్టం అనిపించింది. ఓకేనా ఫ్రెండ్స్, కేక్ కేక్ మనకు రెడీ అయిపోయింది కదా, దీన్ని తీసేసి బయట పెట్టేస్తున్నాను. మనం అలా ఉంచేస్తే కనుక చూడండి ఒకసారి టెస్ట్ చేస్తున్నమాట అయిందా లేదా అనేది, అంటుకోలేదు కదా కాబట్టి మనం సెకండ్ టైం కూడా టెస్ట్ చేశాను. మనం తీసేద్దాం బయటికి. తీసేసి ఒక టెన్ మినిట్స్ మనం అలా ఉంచేయాలి. ఓకేనా ఫ్రెండ్స్, అలా వదిలేస్తే మనకు అది బాగా వచ్చేస్తుంది అన్నమాట. అలా మనం ఏదన్నా ఒక నైఫ్తో కానీ దేనితోటైనా మనం అలా చేసుకుంటే మనకి ఈజీగా డిమోల్డ్ అయిపోతుంది.
చూసారా, నా దగ్గర ఉన్న మౌల్డ్ మాట అది, అందుకని షేప్ సరిగ్గా రాలేదు. నేను వేసిన బ్యాటర్ ఏమో తక్కువ, కానీ చూసారా ఎంత బాగా వచ్చింది కదా. షేప్ కొంచెం అటు ఇటుగా వచ్చింది, ఎందుకంటే బ్యాటర్ ఏమో ఒక ఒక కప్పుతో సంబంధించిందే కదా. నేను ఉపయోగించిన మౌల్డ్ ఏమో పెద్దదైపోయి చిన్నగా వచ్చింది మాట. అది అది కేక్ అనేది హైట్ రాలేదు, వెడల్పుగా వచ్చింది కానీ హైట్ రాలేదు. దీన్ని మళ్ళీ నేను టూ పీసెస్ కింద చేయడానికి చాలా కష్టపడ్డాను. దారం ఉపయోగించాను, తర్వాత నైఫ్ ఉపయోగించాను. ఇప్పుడు మనం ఆల్రెడీ మిక్స్ చేసుకున్న విప్పింగ్ క్రీమ్ రెడీ చేసుకున్నాం కదా. విప్పింగ్ క్రీమ్ కోసం ఈ ఈ కోన్ ఉపయోగించాను అనమాట. ఇది కూడా నేను అమెజాన్ నుంచి రప్పించాను. మీకు ఇవన్నీ కూడా ఒకసారి చూపిస్తాను. ఇవన్నీ ఫస్ట్ టైమే నేను ఉపయోగించడం, ఇదే ఫస్ట్ టైం అన్నమాట. కేక్స్ అయితే చాలాసార్లు చేశాను, కానీ ఇవి విప్పింగ్ క్రీము రెడీ చేయటం, ఈ కోన్స్, ఐసింగ్ కోన్స్ ఉపయోగించడం ఇవన్నీ కూడా నాకు ఇదే ఫస్ట్ టైము. ఇప్పుడు నేను ఒక అది తీసుకున్నాను కదా, ఏంటి ప్లేట్లో కేక్ అనేది అటు ఇటుకు పోకుండా నేను దానికి చూసానమాట. ఒక వీడియోలో అలా చేస్తారు చేస్తారని తెలిసి. తర్వాత ఇదేమో షుగర్ సిరప్ అన్నమాట, స్మూత్గా స్మూత్ టెక్స్చర్ రావడానికి ఉపయోగిస్తారు. ముందే ఒక ఒక హాఫ్ కప్ వాటర్లో ఒక పావు కప్పు షుగర్ వేసి నేను షుగర్ సిరప్ రెడీ చేసుకుని తర్వాత దాని అంతటికి మొత్తం విప్పింగ్ క్రీము అంటించేస్తున్నమాట. మొత్తం రాస్తాను. తర్వాత ఇంకొక పీస్ ఉంది కదా మన దగ్గర, ఆ పీస్ కూడా పెట్టాను. చూసారా, అందుకే ఆ షేప్ అనేది సరిగ్గా రాలేదు, ఎందుకంటే నేను పెద్ద మౌల్డ్ ఉపయోగించేసాను కదా. మీరైతే కొంచెం ఓ త్రీ త్రీ స్టెప్స్ అన్న వస్తే మన కేక్ అనేది నీట్గా కనపడుతుంది కదా. నాకు ఐడియా లేదు సరిగా, అందువల్ల కొంచెం షేప్ అనేది సరిగ్గా రాలేదు. ఓకేనా ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు. కానీ చాలా కష్టపడ్డాను దీన్ని చేయడానికి, ఫస్ట్ టైం కదా. క్రీమ్ కేక్ క్రీమ్ అన్నీ ఉపయోగించి డెకరేషన్కి అంతటికి ఉపయోగించడానికి చాలా కష్టపడ్డాను అనమాట. హాఫ్ డే పట్టేసింది ఇవన్నీ చేసి అన్నీ చేయడానికి, క్రీమ్ రెడీ చేయడానికి. మా హస్బెండ్ ఏమో నా యొక్క క్రియేటివిటీకి చాలా మెచ్చేసుకున్నారు. నా దగ్గర పెద్ద ఈ క్రే కేక్ సంబంధించిన పెద్ద పరికరాలు ఏమీ లేకపోయినా సరే బాగా ఉపయోగించి అన్నీ మా ఇంట్లో ఉన్న వస్తువులతోటే చేశానని చాలా మెచ్చుకున్నారన్నమాట.
మీరు కూడా అర్థం చేసుకోండి ఫ్రెండ్స్, నా దగ్గర ఏమీ లేవు కేక్ సంబంధించి చేయడానికి, కొన్ని మాత్రమే రప్పించాను. ఈ కేకు ఇలా చేయడానికి ఇలాగా ఒక పాత్ర ఉపయోగించి దాని మీద ఈ ప్లేట్ పెట్టి చేశాను అనమాట. కేక్ మాత్రం చాలా టేస్ట్ మాత్రం చాలా సూపర్గా వచ్చింది. ఇప్పటి వరకు చేసిన కేక్స్లో ఇది మాత్రం చాలా సూపర్గా వచ్చింది అన్నమాట అండి. ట్రై చేశాను చూడండి, షేప్స్ ఎలా ఉన్నాయో, ఒక్కొక్కటి ఒక్కొక్క షేప్లో వచ్చింది. దాని మీద ఫ్లవర్స్ అన్నమాట. నెక్స్ట్ టైం మాత్రం నేను కొంచెం మంచి క్రియేటివిటీగా చేద్దామని నిర్ణయించుకున్నాను అనమాట ఫస్టే. ఇప్పుడు మాత్రం అడ్జస్ట్ చేసుకోండి. ఇది మాత్రం ఏంటంటే షుగర్ పిల్లలకి ఉపయోగిస్తారు కదా, ఇది చాక్లెట్ సిరప్ అంటారు కదా, హార్ష్లీస్ చాక్లెట్ సిరప్ అంటే నా దగ్గర ఉంటే కొంచెం మరీ వైట్గా కనపడుతుంది కదా అని నేను దీన్ని వేసాను అనమాట ఇలాగా కొంచెం లైట్గా. కానీ ఇది ఎక్కువ ఎక్కువ పడిపోతుంది. అయినా ఏదో వైట్ వైట్గా కనపడకుండా చెర్రీస్ కూడా లేకపోయినా చెర్రీస్ పెడతామంటే వైట్గా కనపడకుండా కొంచెం క్రియేటివిటీగా ఏదో చాక్లెట్ సిరప్ వేస్తే కొంచెం బాగా కనపడుతుందని నేను ఇలా ట్రై చేశాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఒకసారి దీన్ని కట్ మనం ఇదంతా అయిపోయిన తర్వాత ఏం చేయాలంటే దీన్ని మనం ఒక టూ అవర్స్ మనం ఫ్రిడ్జ్లో పెడితే కనుక అది మొత్తం అంతా సెట్ అయిపోయి చాలా బాగా వస్తుంది క్రీమ్. మనం అలా ఉంచేస్తే కనుక ఈ క్రీమ్ అంతా కరిగిపోతుంది. కాబట్టి ఏం చేయాలంటే మొత్తం అంతా రెడీ అయిపోయాక మనం టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు చూసారా, నేను కట్ చేసి చూపిస్తున్నాను, చాలా బాగుంది. క్రీమీ క్రీమీగా ఫ్లఫీ ఫ్లఫీగా సేమ్ కూల్ కేక్లా ఉందన్నమాట, చాక్లెట్ cool cake అన్నమాట. మా యొక్క క్రిస్మస్ని ఈ చాక్లెట్ cool cake కూల్ కేక్తో start చేసాము. ఇంకా ఏమేమి వంటలు చేస్తాము మీకు కంపల్సరీ నేను వీడియో పోస్ట్ చేస్తాను చేస్తాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం కనుక నా వీడియో చూస్తున్నట్లయితే మీరు నాకు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. ఈ ఈ కేక్ రెసిపీ ఎలా వచ్చిందో మాత్రం నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే ఇంకా ఏమైనా నేను మార్చుకోవాలా, ఏమైనా మాడిఫైడ్ చేసుకోవాలా అనేది మీరు ఏమైనా చెప్పవల్ చెప్పదలుచుకుంటే కనుక నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దండి. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ మీకు కొత్త వ్లా కొత్త వీడియోతో కొత్త వ్లాగ్తో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు friends, bye friends, bye, happy Christmas.